మామూలుగా సెక్స్ లైఫ్ గురించి మాట్లాడడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంటారు మన హీరోయిన్లు. కానీ కొందరు మాత్రం చాలా ఈజీగా మాట్లాడేస్తుంటారు ఈ టాపిక్ గురించి. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే మొహమాటం కూడా ఉండదు. పైగా హాలీవుడ్ కల్చర్కు అలవాటు పడిన తర్వాత సెక్స్ అనేది వాళ్లకు చిన్న విషయంగా మారిపోయింది. తాజాగా ప్రియాంక చోప్రాను చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. ఒకప్పుడు ఈమె బాలీవుడ్ హీరోయిన్, కానీ కొన్నేళ్లుగా కేర్ ఆఫ్ హాలీవుడ్ అయిపోయింది. అక్కడే ఉంటూ అక్కడి అబ్బాయినే పెళ్లి చేసుకుని పూర్తిగా హాలీవుడ్ బ్యూటీ అయిపోయింది priyanka chopra. సిటాడల్ సిరీస్ తర్వాత ఈమె రేంజ్ మరింత పెరిగిపోయింది. ఏదో చుట్టపు చూపుగా ఇండియాకు వచ్చి వెళ్తుందే తప్ప ఇక్కడ అస్సలు ఉండట్లేదు. కొన్ని రోజులుగా మళ్ళీ పిగ్గీ చాప్స్ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. దానికి కారణం ఈమె మహేష్ బాబు, రాజమౌళి సినిమాలో నటిస్తుండడమే. అమెరికాలో సెటిల్ అయిన ప్రియాంక ఈ మధ్య ఇండియా టు అమెరికా చక్కర్లు కొడుతుంది. ఇదిలా ఉంటే తాజాగా priyanka chopra చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. సెక్స్ లైఫ్ గురించి మాట్లాడడానికి ఎప్పుడూ వెనకాడదు ఈ బ్యూటీ. గతంలోనూ పిల్లల్ని కనడానికి మాత్రమే మగాడితో పని ఉంటుంది, అది తప్ప ఇంకేం లేదంటూ ఈమె చేసిన కామెంట్స్ దుమారం రేపాయి. ఇప్పుడు మరోసారి ఇంచుమించి అలాంటి వ్యాఖ్యలతోనే సోషల్ మీడియాను ఊపేసింది. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చాలా మంది మగాళ్లు తమ కాబోయే భర్త కన్యగా ఉండాలని కోరుకుంటారని, అందులో తప్పు లేదు, కానీ ఖచ్చితంగా వర్జిన్ కావాలని కోరుకోవడం మాత్రం అత్యాసే అవుతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ వర్జినా కాదా అనేది అంత ముఖ్యం కాదని, వర్జినిటీది ఏముంది, ఒక్క రాత్రి పడుకుంటే పోతుందంటూ పచ్చిగానే సమాధానం ఇచ్చింది. ఒక్క పూట సెక్స్తో పోయే వర్జినిటీని పెద్దగా పట్టించుకోవద్దంటూ హితబోధ చేసింది priyanka chopra. అర్థం చేసుకునే అమ్మాయి భారీగా రావాలని కోరుకోవాలి కానీ వర్జిన్ కావాలి అని కాదంటూ చెప్పుకొచ్చింది ప్రియాంక. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మితే అతని కోసం ఏదైనా చేస్తుందని, అలాగని కలిసున్న ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలని లేదంటూ ఓపెన్ కామెంట్స్ చేసింది ఈ బ్యూటీ. దానికి అదృష్టం కూడా ఉండాలని, ఒకవేళ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వకపోతే ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలి గాని వర్జినిటీ గురించి ఆలోచించొద్దంటూ చెప్పుకొచ్చింది. ప్రియాంక చేసిన వ్యాఖ్యలు రచ్చరచ్చవుతున్నాయి ఇప్పుడు.